గురుగారు, అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారికి కేవలం శుక్రగ్రహం మాత్రమే లాభంలో యోగిస్తోంది. గతంలో చేసిన కృషి వల్ల ఇప్పుడు ఆర్థిక స్థితి మెరుగవుతుంది. అందుకు అవసరమైన ప్రణాళికలు కార్యరూపాన్ని ఇస్తాయి. సంకుచిత భావంతో ఏ పని మొదలు పెట్టవద్దు. ప్రధాన కార్యక్రమాల్లో ఆత్మవిశ్వాసాన్ని ప్రదర్శించండి. ఎంత నమ్మకంగా పనిచేస్తే ఫలితం అంత ఉన్నతంగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. అధిక శాతం మౌనంగా ఉండటం అవసరం. అపార్థాలకు అవకాశం కల్పించకుండా వివాదరహితంగా, శాంతంగా, వినయపూర్వకంగా ముందుకు సాగటం వల్ల పరిస్థితులు అనుకూలిస్తాయి. కాలం మిశ్రమంగా ఉన్నది కాబట్టి అభివృద్ధి విషయంలో మొహమాటం లేకుండా ఎప్పటి పనులు అప్పుడే చేసుకోవాలి. నిరంతర సాధనతో లక్ష్యాలను పూర్తి చేయాలి. వ్యాపారంలో తగినంత జాగ్రత్తలు తీసుకోవాలి. తోటివారి నుండి సలహాలు అవసరమవుతాయి. కుటుంబ సభ్యుల సహకారంతో సమిష్టి కృషి చేస్తే ఆటంకాల నుండి బయటపడతారు. తెలియకుండా ఏవైనా పొరపాట్లు చేస్తే అవి ఇప్పుడు ఇబ్బంది కలిగిస్తాయి. మన అని అనుకున్న వారు దూరం అవుతారు. మొత్తం మీద మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. వారాంతంలో శుభం జరుగుతుంది.
అలాగే కర్కాటక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
మరి ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
నవగ్రహాల్ని దర్శించండి.
అలాగే కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
నవధాన్యం అగ్నికి అర్పించండి.